సజీవుల లెక్కలో ఉంచారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం దేవుణ్ణి స్తుతించడానికి గల గొప్ప కారణం ఏంటంటే, మనకంటే గొప్పవారు, మనకంటే పేరు ప్రఖ్యాత కలిగిన వారు, మనకంటే అందచందం ఉన్నవాళ్ళు, లేదా మనకి మించి ఎంతటి గనులైన వారైనప్పటికీ కొంతమంది కాలగర్భంలో కలిసిపోయి ఉన్నారు. కేవలం ఆయన కృప తప్ప, కేవలం ఆయన ప్రేమ తప్ప మనల్ని బ్రతికించడానికి గల కారణం ఏమీ కూడా భూమి మీద లేదు. ఏమన్నా ఉందంటారా? గొప్పవాళ్ళమా? ఎవరికంటే గొప్పవాళ్ళం మనం? ఎవరికంటే గొప్పవాళ్ళం కాదు. కానీ ప్రభు మనల్ని ప్రేమించి ఒక రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అందరితో పాటు స్తుతించడానికి మనకు కూడా ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. ఈ భూమి మీద మనం చేసే ఒక యాత్ర ఏంటి అని అంటే ప్రయాణము లాంటిది. ఎక్కడికి ప్రయాణం చేస్తున్నాం మనం? మన చివరి దశకి. ఎక్కడికంటే మనము పుట్టినది మొదలుకొని చనిపోయేదాకా మన ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది. అందుకే భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, మనము భూమి మీద యాత్రికులము, పరదేశులము. హల్లెలూయా, హల్లెలూయా. మనకు భూమి మీద శాశ్వతముగా ఉండేవాళ్ళము కాదు. ఎప్పటికైనా మన చివరి దశ ఏంటంట? మరణము. మరణము తర్వాత దేవునితో ఉండడం. అయితే ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలో, కొత్త నెలలో, కుటుంబ ఆశీర్వాద కూడికల్లో ఈ మరణ గోల ఏందనుకుంటున్నారా? ఎందుకనంటే మనం ఎంత భక్తి చేసిన భూమి మీద మన చివరి ఆలోచన, చివరి యొక్క తుది ఏంటి అని అంటే దేవునితో ఉండడమే. కాబట్టి మన ఆత్మీయ యాత్రని ముందుకు ఎలా కొనసాగించాలి అని దేవుని మాటలలో మనము ప్రతి నెల గురువారం వింటూనే ఉన్నాం. మన కుటుంబాలను ఎలా కట్టుకోవాలి, మన కుటుంబాలలో ఏ విధంగా ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదాలని మనము పొందుకుంటాము అని. అయితే ఈ సంవత్సరములో మనకి కూడా ఒక శుభకరమైన ప్రయాణము కలగాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడ అడుగు పెట్టినా, ఏ పనిలో మనము ముందుకు వెళ్ళినా ఆ పనిలో మనకి ఏం కలగాలంట? శుభకరమైన శుభం కలగాలి. ఆ శుభం కలగడానికే మనం ప్రయాసపడుతున్నాం. మరి అనేక భక్తులు ఎక్కడెక్కడికో వెళుతున్నారు, ఎన్నెన్నో కొండలు ఎక్కుతున్నారు, ఏయో గుళ్ళు తిరుగుతున్నారు. ఇక్కడ కాదని ఇంకొక మందిరం, ఇంకో మందిరం కాదని ఇంకో మందిరం. దేనికి వెళుతున్నారు ప్రజలు అని అంటే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని వాళ్ళ దగ్గర నుండి అయినా పొందుకోగలనేమో. ఈ సేవకుడు ప్రార్థన చేస్తే నాకు మేలు కలగలేదు కాబట్టి ఇంకో సేవకుడి దగ్గర కన్నా వెళ్ళి నేను మేలు పొందుకోవాలని. అవునా? ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళితేనే మేలు జరిగిద్దా?
అలా సంఘానికి వెళితేనే మేలు జరిగిద్దా? కాదు. కానీ మన భ మన భక్తులు అంటే మన పితరులైన భక్తులు అనేక విధాలుగా ఘోషిస్తున్న మాట మన ప్రభు కూడా చెప్పింది ఏంటంటే, మన ఆత్మీయ జీవితం ఆశీర్వాదాల మీదో స్వస్థతల మీదో కట్టుకోవడం కాదు, కానీ దేవుని మీద మనం కట్టుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏ రోజైతే మనము దేవుని మీద ఆధారపడతామో, ఏ రోజైతే దేవునికి మన హృదయాలలో చోటిస్తామో, ఏ రోజైతే మన కుటుంబాలలోకి దేవునిని ఆహ్వానిస్తామో, ఆ రోజే దేవుని యొక్క మేలుని మనము అనుభవిస్తాం. చూడండి, ఎజ్రా గ్రంథంలో ఒక మాటను మనం చదువుకొని మన వాక్య భాగాన్ని ముందుకు తీసుకువెళదాము. ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చదువుదాం.
అప్పుడు దేవుని సన్నిధిని మమ్మును మేము దుఃఖపరచుకొని
అప్పుడు మొదటి అక్క ఇరవై ఒకటి చదువు చదువు అక్క, అదే చదువు.
అప్పుడు దేవుని సన్నిధిని మమ్మును మేము దుఃఖపరచుకొని మాకును మా చిన్నవారికి మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు అహావా నది దగ్గర ఉపవాసముండుడని ప్రకటించితిని.
దుఃఖపరుచుకొని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు అహవా నది దగ్గర. హల్లెలూయా. చూడండి, జాగ్రత్తగా వినండి. ఈ మాటల్ని మనం గమనించినట్లయితే అక్కడ ఎజ్రా భక్తుడు అక్కడున్న వాళ్ళందరినీ, ఇశ్రాయేల్ ప్రజలందరినీ పిలిపించి వారితో ఒక మాట మాట్లాడుతున్నాడు. ఏంటనంటే, మనకి, మన ఆస్తికి, మన పిల్లలకి శుభ ప్రయాణము కలుగునట్లుగా ఒక నది దగ్గర ఉపవాస ప్రార్థన చేద్దాం. ఎందుకనంటే ఆ ఉపవాస ప్రార్థన ద్వారా అయినా సరే మనం ఏదైతే ప్రయాణం చేస్తూ ఉన్నామో ఆ ప్రయాణంలో మనకి శుభము కలుగుతుందేమోనని. హల్లెలూయా. ఇది ఉపవాస ప్రార్థన కాకపోయినా ప్రతి నెల మనము కుటుంబ ఆశీర్వాద కూడికగా మనం ఈ కూడికని ఏర్పాటు చేసుకొని సంఘంగా కూడి అనేక మందిని ఆహ్వానించి ఈ కూడిక ద్వారా మేలు పొందాలని వాళ్ళని కూడా మనము పిలుస్తూ ఉన్నాము. అదే విధముగా ఈరోజు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొదటి నెలలో మనకి చేస్తున్న వాగ్దానం ఏంటంటే, నీకును నీ చిన్నవానికి నీ ఆస్తికి ఈ సంవత్సరం అంతా కూడా శుభ ప్రయాణము కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మనకొక్కడికి కలిగితే కాదు, మన పిల్లలకి కలగాలి. మనం చేస్తున్న చేతి పనులకు కూడా శుభ ప్రయా శుభము కలగాలి. ఎందుకనంటే ఈరోజు మనము మన చుట్టుపక్కల చూస్తూ ఉన్నాము, ప్రజలకి ఎక్కడా కూడా క్షేమం అనేది లేదు. ఇంటిలో నుండి బయటికి వెళ్ళిన వ్యక్తి మరలా క్షేమంగా వస్తాడని మనం గ్యారంటీ ఇవ్వగలుగుతామా? ఇవ్వలేము. ఏ పని చేస్తున్నా ఈ పనిలో నాకు నిండైన ఆశీర్వాదాన్ని నేను అనుభవించగలుగుతాననే గ్యారంటీ ఉండిద్దా?
చాలీ చాలని బ్రతుకుల్లో ఇన్ని సంవత్సరాలుగా మనం బ్రతికి ఈడుస్తూ ఉన్నాము. ఏ సమయాన ఏం జరుగుతుందో అని గ్రహింపు లేని జీవితాన్ని మనం జీవిస్తూ ఉన్నాము. అయితే ఈ సంవత్సరమున ఈ నెల మొదటి కూడికలో ప్రభు చేస్తున్న వాగ్దానము, ఈ సంవత్సరం అంతా కూడా నీకు, నీ ఆస్తికి, నీ చిన్న బిడ్డలకి శుభము కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. మనము చూడండి, యాత్రికులము కదా భూమి మీద. ఆ ప్రజలు కూడా ఎక్కడికి ప్రయాణమైపోతూ ఉన్నారంటే యెరూషలేముకు ప్రయాణమైపోతూ ఉన్నారంట. యెరూషలేము అనగా ఏంటిది? దేవుని సన్నిధి. దేవుని సన్నిధికి వాళ్ళు ప్రయాణమైపోతూ ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు ఆ ప్రార్థన చేయవలసి వచ్చింది, ఉపవాసం ఉండి మరి ఎందుకు గోజాడవలసి వచ్చింది అని అంటే, వాళ్ళకి అనేక శ్రమలు ఎదురవుతున్నారు, అనేక మంది శత్రువులు ఎదురవుతూ ఉన్నారు. ఈ శత్రువులని మనం జయించాలంటే మన చేత కాదు, మన బలం వల్ల కానే కాదు. మనము దేని ద్వారా అయినా జయించగలుగుతామంటే అది కేవలము ప్రార్థన ద్వారా అని యాజకుడు, దైవ సేవకుడు వాళ్ళందరినీ పిలిపించంట ఒక మాట అంటున్నాడు, మనమందరము ఉపవాస ప్రార్థన చేద్దాం, మనకి మన పిల్లలకి శుభము కలుగునట్లుగా, మన ఆస్తి అంతటికి శుభం కలుగునట్లుగా ఇక్కడుండి మనము ఉపవాస ప్రార్థన చేద్దాం. ఈ ఉపవాస ప్రార్థన ద్వారా మనం ఏ శత్రువులనైతే ఎదుర్కోవాలో, ఏ సమస్యలనైతే ఎదుర్కోవాలో మనం ఎదుర్కోకుండానే దేవుడే ఆ శత్రువులందరినీ కూడా మన చుట్టూ లేకుండా తరిమి వేస్తాడని దైవ సేవకుడు చెప్పగానే వాళ్ళందరూ కూడా ఉపవాస ప్రార్థన చేస్తున్నారు. ఇప్పుడు ఉపవాస ప్రార్థన చేయమని నేను మిమ్మల్ని బలవంతం చేయను, కానీ నేను చెప్తున్న మాట ఏంటంటే, ఈ ప్రార్థనలో మనం వస్తున్నాము, మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తున్నాం. మనకి శత్రువులు ఎవరుంటారు? మనం ఏ పాటి వాళ్ళమని మన శత్రువులు ఉంటారు చెప్పండి? మన మీద కచ్చగట్టి నువ్వు ఎక్కడికి వస్తావో అక్కడ నీకోసం నిల నిఘా వేసి నిన్ను చంపాలనుకుంటారు ఎవరైనా? ఎవరన్నా ఉన్నారా మాట వేసేవాళ్ళు, నన్ను చంపేస్తారమ్మా, నేను ఆ రూట్లోకి వెళ్ళను అని అనేదానికి లేదు. కానీ ఆత్మీయంగా మన శత్రువులు ఎవరు? మనం చుట్టూ చూస్తున్న మన పరిస్థితులే. ఒక్కోసారి ఆర్థికంగా ఇబ్బందులు ఎదురైనప్పుడు దేవుడి నుండి దూరం అయిపోతాం, లేదా అలసిపోయినప్పుడు దేవుని నుండి దూరం అయిపోతూ ఉంటాం. మన చుట్టూ ఉన్న సమస్యలను చూసి ఎంత భక్తి చేస్తే మాత్రమే ఏముందిలే అని నిర్లక్ష్యపు ఆత్మని మనలో మనం తెచ్చుకుంటాం. ఎంత చేసినా ఏముందిలే, సంవత్సరాలు వెళ్తున్నాయి కానీ ఆ ఆశీర్వాదం అనేది నాకు కలగట్లేదని సినిమాలని, సీరియల్స్ అని మన చుట్టూ జరుగుతున్న అనేక రకాలైన వదంతుల ద్వారా మన ఆత్మీయ జీవితాన్ని దేవుని దగ్గరికి రానికుండా శత్రువులు ఏమవుతూ ఉన్నారు? మన చుట్టడి వేస్తూ ఉన్నారు. ఈరోజు మనము ఆ శత్రువులందరినీ జయించాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? మనమందరం ఒక దగ్గర చేరి ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చేసినప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనము నిశ్చయముగా అనుభవిస్తాము. వాళ్ళు కూడా ఆ యెరూషలేముకు వెళుతున్న మార్గంలో వాళ్ళని ఎదుర్కొంటున్న శత్రువులందరినీ జయించడానికి వాళ్ళు ప్రార్థన ద్వారానే జయించారంట. ఈరోజు నీవు నేను మనమందరము కూడా అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాం. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నాం. నిన్న కాక మొన్న ఆ రెండు సంవత్సరాలు ఊపిరి ఆడనీయకుండా, కనీసం బయటికి అడుగు పెట్టడానికి కూడా వీలు లేకుండా కరోనా వచ్చింది. మరలా వస్తుందని వార్తల్లో చెప్తున్నారు. అయితే ఈ భయంకరమైన పరిస్థితిలో మనం ఎక్కడా కూడా మన ఆత్మీయ జీవితాన్ని సన్నగిల్ల చేసుకోకుండా, నేను చెప్పనుద్దేశించిన వాక్యం ఏంటంటే, ఈ రోజు వరకు నీ ఆశీర్వాదం కాదు, ఈ నెల వరకు నీ ఆశీర్వాదం కాదు. నేను ప్రధాన ప్రార్థనకి వెళ్ళాను కాబట్టి ఆ ప్రార్థనలో ఒక ఆశీర్వాదం పొందుకుంటే చాలు. నా కడుపు నొప్పి వచ్చిందమ్మా, నేను అందుకే వచ్చాను, నా కడుపు నొప్పి తగ్గిపోయింది కాబట్టి నేను ఇంకా రాను. లేదా నాకు ఏదో బలహీనత వచ్చింది అందుకే నేను ఇక్కడికి వచ్చాను, ఆ బలహీనత పోయిన తర్వాత నేను ఇక్కడికి రాను అని కాదు. కానీ నీ ఆత్మీయ జీవితము బలహీనతల మీదో, ఆశీర్వాదాల కోసము, ఇంకోటి ఇంకోటి మేలులు పొందుకోవడం కోసము పాస్టర్ గారు నెల నెల పెడుతున్నాడంట, ఆడ పెడి ఆడకి వెళితే ఆశీర్వాదం వచ్చేస్తుందంట, ఒకరోజు పాలు పొందితే చాలంట, మనకి కూడా దీవెన వచ్చేసిద్దంట అనుకుంటే అంట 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 అన్నట్టుగానే ఉంటాయి మన జీవితాలు. మనం చేయవలసింది ఆశీర్వాదం ఉన్నప్పటికీ లేనప్పటికీ, ఒకవేళ ఆలస్యమైనప్పటికీ దేవుని సన్నిధిని విడిచిపెట్టకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. యాజకుడు నీ కోసం ఏం ఏ అక్కడ ఏం ఏర్పాటు చేశాడు? ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేశాడు. దేనికోసం? వాళ్ళు యెరూషలేముకు వెళ్ళడానికి శత్రువులు వెంటాడుతూ ఉంటే ఆ శత్రువుల నుండి తప్పించడానికి సేవకుడు ఆ విధంగా సిద్ధపరిచి వాళ్ళందరినీ నడిపిస్తున్నాడు. ఇప్పుడు మీ సేవకుడు కూడా అంతే కదా, ప్రతి నెల ఖర్చుతో ఎందుకు ఈ కూడికలు ఏర్పాటు చేస్తున్నాడు? ఆయనకి ఏమైనా లాభం ఉంటుందా? ఒక్కొక్క కూడిక ద్వారా ఒక్కొక్క పదివేలన్నా మిగులుతున్నాయా? ఒక ఇరవై వేలు మిగులుతున్నాయిలే. ఏ మీరు అబద్ధం చెబుతున్నారు. ఎక్కడా ఇన్ని ఇన్ని చేస్తంటే, అసలు ఇట్ట చేస్తంటే ఎవరన్నా నమ్ముతారా? మీ పాస్టర్ గారికి చాలా డబ్బులు వచ్చేస్తున్నాయి కదా. జనాల్లో ఊహ ఎట్లా ఉండిద్దంటే ఇంకేముంది, వచ్చేస్తుంది వచ్చేస్తుంది, ఎక్కడి నుండో వచ్చేస్తుంది. కానీ సేవకుల యొక్క ప్రయాస దేనికోసమో తెలుసా? మీకు క్షేమం కలగడం కోసం. ఆయనకి ఈ కూడిక ద్వారా వచ్చేది ఏముండదు. ఒక గంట రెండు గంటల ప్రయాస, నోరు నొప్పి తప్పితే అంతేనా? గట్టి గట్టిగా అరిసి వాళ్ళకి నోరు నొప్పి తప్పితే వాళ్ళకి ఏమన్నా వచ్చేది ఉందా? వాళ్ళ లాభం కోసం ఏమైనా పెట్టుకున్నారా? ఆ లక్ష రూపాయలు వచ్చేస్తున్నాయి, ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్క పదివేలు ఇచ్చేస్తున్నారా పది మంది? దేనికోసం అనంటే మీ క్షేమము కోసం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీవు క్షేమాన్ని అనుభవించిన నీ నీవు ఏం చేయాలి అని అంటే నీ తోటి వారిని కూడా ఆ క్షేమంలోనికి నీవు నడిపించాలి. హల్లెలూయా. నిస్వార్థంగా నీ సేవకుడు నీ క్షేమాన్ని ఎలా అయితే కోరుకుంటున్నాడో నీవు నీ కుటుంబ క్షేమాన్ని కోరుకోవాలి. హల్లెలూయా. నీ చుట్టూ ఉన్న వారి క్షేమాన్ని కోరుకోవాలి. హల్లెలూయా. నీ తోటి స్నేహితుల క్షేమాన్ని నువ్వు కోరుకుంటే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉంటారు. ఈ సంవత్సరం వాళ్ళందరూ వస్తారా? హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా చెప్తే అయిపోయిందా? హల్లెలూయా చెప్తే దాని యొక్క పర్యవసానం ఏంటిది? ప్రార్థన చేస్తేనే సరిపోతుందా? మరి మనం సంవత్సరం అంతా చేసే సంఘం వచ్చేసారా? రాలేదు. మన పితరుడైన యెహోషువ చెప్తున్న మాట ఏంటో తెలుసా? నేను నా కుటుంబము అనేకులకి ఎలా ఉన్నామంటే సూచనలుగాను మహా కార్యములు చేసే వారిగాను కనబడుతున్నారంట అనేకులు ఎదుట. వారి వారి కుటుంబం ఏ విధంగా కనపడుతుంది అనేకులకి? సూచనగా. అనంటే చూడండి, పలానా అన్న ఇక్కడున్నాడు, ఈ ప్రాంతంలో ఉన్నాడు, ఈ ప్రాంతంలో ఉన్నాడు అనేది తెలియాలంటే మనం అక్కడ ఒక బోర్డు పెట్టాం, అవునా? పలానా స్టీవెన్ అన్నగారు ఇక్కడ ఉన్నాడు, సేవ చేస్తున్నాడని. అక్కడ కింద యారో మార్కు ఉందా? వేసిందా యారో మార్కు? ఇటు వెళ్ళండి అని. ఎందుకు అది యారో మార్కు? ఇటు వెళితేనే స్టీవెన్ అన్నను కనపడతాం, స్టీవెన్ అన్న మందిరం కనపడిద్ది, వాళ్ళ కుటుంబం కనపడిద్ది. అటు వెళ్తే కనపడుతుందా? బోర్డు ఏమో ఇటు పెట్టి యారో మార్కు అటు చూపిస్తే వాళ్ళ ఇంటికి వెళ్తారా? వెళ్ళరు. ఎందుకు అని అంటే అది పలానా దగ్గరికి వెళ్ళండి అని అది సూచనగా కనపడుతుంది. ఈరోజు నీవు నేను మనమందరం కూడా క్రీస్తుని కనపరుచున్నట్లుగా, నీ సంఘాన్ని కనపరిచే విధంగా, నీ సేవకులని కనపరిచే విధంగా జనాలలోనికి వెళుతున్న నీవు ఎలా కనపడాలంట? సూచనగా కనపడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సంవత్సరం ఒక్కొక్కరు ఒక్కొక్కరికి పోయి సువార్త చెప్పినా మన సంవత్సరం చివరికి వచ్చేసరికి ఎంతమంది ఆత్మలు వస్తారు? ఎంతమందిని మనం నడిపించగలుగుతాం? చెప్పండి, సిగ్గు విడిచి చెప్పండి. గొర్రెలు గొర్రెల్ని కంటయా లేదా? ఇప్పుడు కాపరి కనాలా గొర్రెల్ని? నడిపించే కాపరిని గొర్రెని కంటం ఎక్కడన్నా చూసామా? చూసామా? గొర్రెలు గొర్రెలు వస్తూ ఉంటాయి కదా ఇటు. మా అక్క పాపం చాలాసార్లు చెప్పింది చెట్లన్నీ తినేసినాయి అని. గొర్రెలు వస్తాయి కదా, గొర్రెల కాపరి గొర్రెల్ని కనడు. గొర్రెలు ఎవరిని ఏ గొర్రెలు ఎట్లా కంటాయి? గొర్రెలే కంటాయి కదా. ఈరోజు మనము మనము సూచనగా ఉండాలి అనేకులకి. అప్పుడే నీకు నీ కుటుంబంలో కలిగిన మేలును బట్టి, నీ కుటుంబంలో కలిగిన ఆశీర్వాదాన్ని బట్టి, నీ కుటుంబంలో కలుగుతున్న దినదిన ఆశీర్వాదాన్ని బట్టి వాళ్ళు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, అసలు ఏం చేస్తున్నావు, ఎవరన్నా డబ్బులు ఇస్తున్నారా, ఎందుకు మొన్నటిదాకా అట్లా ఉన్నావే, చాలీ చాలని పరిస్థితుల్లో బ్రతికీడ్చావే, ఏ రోజుకు ఆ రోజు తినటానికే చాలా ఇబ్బందిగా ఉండేదే, మరి ఈరోజు నువ్వెందుకు ఇంత క్షేమంగా ఉన్నావు అంటే అప్పుడు నువ్వేం చెప్పాలి? నేను పలానా కూడికలో పాలు పొందడం ద్వారా, పలానా సేవకుడు నడిపింపు కింద నేను ఉండడం ద్వారా నేను ఈ ఆశీర్వాదాన్ని అనుభవించాను, మీరు కూడా రండి అని వారికి మీరేం ఎలా ఉండాలంట? సూచనలుగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నెలలో తీర్మానం చేసుకుంటారా నేను ఒక సూచనగా ఉంటానని? అన్న వాళ్ళందరూ హల్లెలూయా చెప్పండి ఒకసారి, గట్టిగా చెప్పాలి, చేతులెత్తి చెప్పాలి.
చెప్పారు అందరూ. చెప్పిన ప్రతి ఒక్కరూ వచ్చే నెలకి మీ పక్కన ఒక్కొక్క ఆత్మను తీసుకొని రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు అని అంటున్నాడంటే ఆ భక్తుడు ఆ విధంగా తన కుటుంబాన్ని తీర్చిదిద్దుకున్నాడు. నేను నా కుటుంబం ఎలా ఉండాలంటే మా జీవితాలలో దేవుణ్ణి మేము కనపరచాలి. ఇది కుటుంబ ఆశీర్వాద కూడిక. ఈ ఈ కూడికలో మన కుటుంబాలు కట్టబడకపోతే, ఈ కూడికలో మన కుటుంబాలలో ఆశీర్వాదాన్ని అనుభవించకపోతే, ఇన్ని సంవత్సరాలుగా ప్రయాసపడి, ఇంత ఖర్చు ప్రయాసపడి దేనికోసం? గొప్ప కోసమా? ఎవరికన్నా చూపించుకోవడం కోసమా? చూపించుకున్న ఎవరు రూపాయి ఇవ్వరే. మీ కుటుంబాలు ఆశీర్వదించబడడం కోసమే, మీ కుటుంబాలు దీవించబడడం కోసమే. ఇక్కడ విన్ మీరు విని పోతున్న ప్రతి మాటని మీ కుటుంబంలో ప్రతి ఒక్కరితో మీరు చెప్పుకోవాలి. ఫలానా మాట బాగుంది కదా, దాన్ని బట్టి మనం ప్రార్థన చేద్దామని ప్రతిరోజు మీరు ప్రార్థన చేస్తే మీరు ఏ మాట చెప్పకుండానే నీ భర్త మారుతాడు, నీ పిల్లలు మారుతారు, నీతో అత్తలుంటే అత్తలు మారుతారు, మీతో మీ అమ్మలుంటే అమ్మలు మారుతారు, మీతో ఒకవేళ మీ బంధువులు ఎవరైనా కలిసి ఉంటే వాళ్ళు కూడా మారుతారు. ఎందుకో తెలుసా? నువ్వేం వాళ్ళకి సువార్త చెప్పనవసరం లేదు, కానీ నువ్వు ఇక్కడ విని ఆదివారం చెప్తున్న మాటలు, శనివారం చెప్తున్న మాటలు, బుధవారం చెప్తున్న మాటలు, ప్రతి మాటని తీసుకువెళ్ళి నువ్వు ఇంటి దగ్గర కుటుంబ ప్రార్థనలో అందరినీ నీ చుట్టూ కూర్చోబెట్టుకొని ప్రార్థన చేస్తున్నావు చూడు, నీ భారం ఏంటో నీ పిల్లలకు తెలుస్తుంది. హల్లెలూయా. నీ భారం ఏంటో నీ భర్తకు తెలుస్తుంది. నీ హృదయంలో నువ్వేం కోరుకుంటున్నావో, నా భర్త మారాలనో, నా భర్త ఇలా ఉండాలనో, నా పిల్లలు ఇలా ఉండాలనో, నువ్వు దేని గురించి అయితే ఆశపడుతున్నావో అదంతా నెరవేర్చబడాలంటే నువ్వేం చేయనవసరంలా, వాళ్ళని నీతో పాటు కూర్చోబెట్టుకొని ప్రార్థన చేస్తే చాలా వాళ్ళందరూ వింటారు. ఓహో, నా భార్య నన్ను ఇలా చూడాలనుకుంటుంది కావాలా, నా పిల్లలు నా తల్లి నన్ను ఇలా ఉండాలని కోరుకుంటుంది కావాలా అని నువ్వు ప్రతిరోజు చేసే ప్రార్థన ద్వారా నీ కుటుంబంలో ఒక మార్పు కనపడుతూ ఉంది. ఆ మార్పు వల్ల దేవుని ఆశీర్వాదాన్ని నీ కుటుంబంలో నువ్వు అనుభవిస్తావు. హల్లెలూయా. నిజముగా నిశ్చయముగా అలాగూ నడిపించబడుతున్న కుటుంబాలకి శుభం కలుగుతుందా, అశుభం కలుగుతుందా? శుభం కలుగుతుంది. నువ్వు ఎక్కడ అడుగు పెట్టినా నీకు శుభం కలుగుతుంది, ఎక్కడ అడుగు పెట్టినా నీకు ఆశీర్వాదం కలుగుతుంది. కానీ ఒక వ్యక్తి అంట, వీళ్ళు యెరూషలేముకు పోతున్నారంటే దేవుని సన్నిధికి వెళుతున్నారు. అదే దేవుని సన్నిధిలో నుండి ఒక వ్యక్తి ఎక్కడికి వెళ్తున్నాడు? యెరికోకు వెళ్తున్నాడు. యెరికోకు వెళ్ళిన వ్యక్తి ఎలా అయ్యాడు? ఆయన పరిస్థితి ఏందో తెలుసు కదా, దొంగల చేతికి అప్పగించబడ్డాడు. అప్పగించబడి ఆయన ఎలా మారాడు? కొట్టబడ్డాడు. ఆయనకి గాయాలైన తన వస్త్రాలు కూడా ఏం చేశారు? తీసుకొని వెళ్ళిపోయారు, దొంగలించారు. అంటే దేవుని సన్నిధి నుండి నువ్వు ఎప్పుడైతే లోకంలోకి అడుగు పెడతావో, దేవుని సన్నిధి కాదని వేరొక ఆశీర్వాదం పొందుకోవాలని, వేరొకరి ద్వారా దీవెన పొందుకోవాలని, వేరొక మార్గములో గుండా నేను బాగుంటాను అని నువ్వు ఎప్పుడైతే తలస్తావో అప్పుడు జరిగే పని ఏంటంటే నీవు దొంగల చేతికి అవునా? ఎప్పుడు దేవుని సన్నిధి నుండి దూరం అయిపోయినప్పుడు, దేవుని సన్నిధికి నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో అశ్రద్ధగా ఉన్నప్పుడు, ఆ చేద్దాంలే రోజు చేసేదేగా, ఆ వెళదాంలే ప్రతి నెల ఉండేదేగా అని నువ్వెప్పుడైతే అశ్రద్ధ చేస్తావో వెంటనే ఏం జొరబడతాడంట? దొంగ జొరబడతాడు. దొంగ జొరబడి ఊరికే ఉంటాడా? మనలో విలువైన దానిని తీసుకొని వెళ్ళిపోతాడు. విలువైనది ఏంటిది? రక్షణ వస్త్రం పోయిందనుకో, తర్వాత నువ్వు ఎంత బ్రతిమిలాడుకున్నా, ఎంత ఏడ్చినా, దేవుని దగ్గరకు వచ్చి ఎంత గోజాడినా మరలా ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోగలుగుతావా? మరలా దీవెన పొందుకోగలుగుతావా? ఆయన అంటున్నాడు, తలుపు యొద్ద నేను నుంచొని ఉన్నాను, ఆ వచ్చే వారందరినీ లోనకి పంపిస్తాడు. వెనతిరిగి వెళ్ళిన వాళ్ళని ఒక్కసారి తలుపేసిన తర్వాత నువ్వెంత బ్రతిమిలాడుకొని తలుపు దగ్గర నిలబడి, అయ్యా నేను ప్రార్థన చేశాను, అయ్యా నేను అనేక కూడికలలో పాలు పొందాను, అయ్యా నీకోసం నేను అంత ఖర్చు చేశాను, ఇన్ని దశం భాగాలు ఇచ్చాను, ఇన్ని డబ్బులు ఇచ్చాను, ఇదిగో ఈ సేవకులకి ఇంత పరిచర్య చేశాను అంటే తలుపు తీస్తాడా? తీయడు. ఎందుకంటే ఒక్కసారి వేయబడిన తలుపు ఒక మర మరలా తీయబడదు. కనుక నీ ఆత్మీయ జీవితంలో నీవు ఎక్కడా కూడా దేవుని విషయానికి ప్రధానమైన స్థానం ఇచ్చి వారి మీ కుటుంబాన్ని కనుక నువ్వు నడిపించుకుంటే ఆయన అంటున్న మాట, నీకు, నీ ఆస్తికి, నీ పిల్లలకి శుభము కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చూడండి, దేవుని సన్నిధిలో మరి మనల్ని ఏదో ఒక విధంగా కృంగదీయాలని, బాధ పెట్టాలని, అవమానపరచాలని మనం ఎదుగుతుంటే చూడలేని వాళ్ళు అనేక మంది ఉంటారు కదా. వారి ఉన్నప్పుడు నీవు నాకు ఎవరైనా తోడుంటే బాగుండు, అవునా, నా పక్షాన ఎవరైనా మాట్లాడితే బాగుండు, నేను ఆపదలో ఉన్నప్పుడు నన్ను ఎవరైనా ఆదుకుంటే బాగుండు, నన్ను పైకి లేవనెత్తితే బాగుండని కోరుకుంటాము. అయితే ఈ ఈ ప్రజలు వాళ్ళు ఉపవాస ప్రార్థన చేసి ప్రయాణమైపోతూ ఉన్నప్పుడు వారికి కలిగిన ఆశీర్వాదాన్ని మనం చదువుకుందాం. చూడండి, అదే ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. చూడండి, మేము
మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవుణ్ణి వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను.
హల్లెలూయా. చూడండి, ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఏం చేశాడంటే వాళ్ళ మనవిని అంగీకరించాడు. ఈరోజు ఇక్కడ చేయబడుతున్న ప్రార్థనలు కూడా అంగీకరించబడతాయని మీకు నమ్మకం ఉందా? మనము నమ్మితేనే కానీ ఆ ఆశీర్వాదాన్ని మనము అనుభవించలేము. మనము విశ్వసిస్తే కానీ ఆ మేలుని మన కుటుంబాలలో మనము అనుభవించలేము. అందుకే విశ్వసించాలి. చూడండి, ఆయనంట వారు చేసిన ప్రార్థనలని ఆలకించాడు. ముప్పై ఒకటో వచనం చదవక్క.
మేము మొదటి నెల పన్నెండవ దినమందు యెరూషలేమునకు వచ్చుటకై అహావా నది నుండి బయలుదేరగా ఆ దేవుని హస్తము మాకు తోడుగా నుండి శత్రువుల చేతిలో నుండి మార్గమందు పొంచియున్న వారి చేతిలో నుండి మమ్మును తప్పించినందున మేము యెరూషలేమునకు వచ్చి మూడు దినములు అక్కడ బస చేసి.
ఉమ్. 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 చాలండి. చూడండి, ఇక్కడ మాటలలో మనం చదువుకున్న మాటల్లో అక్కడ స్పష్టంగా చే తెలపబడుతుంది ఏంటంట, ఆయన వారికి తోడయుండి వారి శత్రువుల చేతిలో నుండి, మార్గ మధ్యలో పొంచి ఉన్న వారి చేతిలో నుండి వారిని ఏం చేశాడు? తప్పించాడు. ఏం తప్పించాడంటే ఆయన హస్తము ద్వారా, దేవుని హస్తము వాళ్ళని ఆ శత్రువుల నుండి తప్పించింది. ఈరోజు నీ కుటుంబంలో కూడా దేవుని హస్తము తోడుగా ఉంటే నీ ప్రయాణం అంతటిలో, అంటే ప్రయాణం అంటే ఎక్కడికన్నా ఊరెళ్ళి బయలుదేరి వెళ్ళమని కాదు, కానీ ఈ సంవత్సరము మన ప్రయాణము, ఈ సంవత్సరం అంతా మనము ప్రయాణం చేస్తున్నాం. ఒకరోజు గడిచిందంటే అది దేవుని కృప. మరలా మరలా మనం పడుకొని మరొక దినాన్ని మనం చూస్తామో లేదో కూడా మనకి తెలియని పరిస్థితిలో ఉన్నాం. అందుకే నేను ప్రయాణం అంటున్నాను. ఈ సంవత్సర ప్రయాణం అంతటిలో దేవుని హస్తము మనకు తోడుగా ఉండునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎక్కడ అడుగు పెడుతున్నా అక్కడ నీ దేవుని హస్తం తోడుగా ఉండునుగాక. హల్లెలూయా. నువ్వు చేస్తున్న ఏ చేతి పనైనా ఆ చేతి పనిలో నీ దేవుని హస్తము తోడుగా ఉండునుగాక. హల్లెలూయా. చూడండి, శత్రువుల చేతిలో నుండి దేవుని యొక్క హస్తం ఏం చేసిందంట? విడిపించింది, తప్పించింది. నీ చుట్టూ కూడా అనేకులు పొంచి ఉంటారు, అక్కడికి ఎందుకు వెళ్తున్నావు, వాళ్ళ సంగతి నీకు తెలియదు అనని చెప్పేవాళ్ళు ఉండరా? ఉంటారు కదా. వాళ్ళ మాటలన్నిటి నుండి తప్పించాలంటే మనం ఏం చేయాలి? దేవుని చేతికి అప్పగించుకోవాలి. అప్పగించుకున్నప్పుడే ఆ చెవులో మనకి చుట్టూ చేరుతున్న ఆ మాటలు వినబడకుండా ఉంటాయి. అందుకే చూడండి, ఆయన చెప్తున్న మాట, శత్రువుల చేతిలో నుండి విడిపించే దేవుని యొక్క హస్తము నీకు తోడై ఉండాలంటే నీవు దేవుని సన్నిధిలో అక్కడ ఉపవాస ప్రార్థనలు చేశారు. అయితే నేను ఉపవాస ప్రార్థనల గురించి కాదు, కానీ ఈ కుటుంబ ఆశీర్వాద కూడికలో ప్రతి నెల నీవు పాలు పొందడానికి ప్రయత్నించి, ఏ నెల తప్పించుకోవడానికో, ఏ నెల నిర్లక్ష్యపరచడానికో నీవు అంటే ఉపవాస ఈ కుటుంబ ఆశీర్వాద కూడికి వస్తే చాలమ్మా, ఆదివారం శనివారం బుధవారం రావవసరం లేదా అని అంటారా? ప్రతి కూడికలో పాలు పొందండి. సేవకులు నడిపించే నడిపింపు ద్వారా, వాళ్ళు చెప్పే బోధ ద్వారా, వాళ్ళు ఏవైతే మీ జీవితాలలో మార్చుకోమని చెప్తున్నారో, ఏవేవైతే వీటిలో ఖండిస్తూ ఉన్నారో వాటన్నిటినీ మీరు సరిచేసుకొని వాళ్ళ చేతికి, అంటే వాళ్ళ చేతికంటే వాళ్ళేదో మిమ్మల్ని ఇచ్చేస్తారని కాదు, కానీ దేవుని యొక్క నడిపింపు పొందుకొని మిమ్మల్ని నడిపిస్తున్న సేవకుల చేతికి మిమ్మల్ని మీరు అప్పగించుకుంటే నిశ్చయముగా ఈ సంవత్సరము దేవుని హస్తము మీకు తోడుగా ఉండి ఈ ఈ సంవత్సరం అంతా కూడా శుభ ప్రయాణం అనుగ్రహించారు.
అనుగ్రహించబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆ విధంగా మీరు అప్పగించుకుంటారా? తలలు వంచండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందాం. ఈ విధంగా ఈ సంవత్సరం అంతా మనకి శుభము కలుగునట్లుగా, మనం చేస్తున్న ప్రతి మనవి అంగీకరించబడినట్లుగా దేవుని హస్తం మనకి తోడై ఉండాలి. మీరు అదే ప్రార్థన చేయండి. ప్రభువా, మాకు, మా చిన్న బిడ్డలకి, మా ఆస్తికి శుభ ప్రయాణము కలుగునట్లుగా అయ్యా నీ చేతికి మమ్మల్ని అప్పగించుకుంటూ ఉన్నాము ప్రభువా, మీరు జ్ఞాపకం చేసుకోనండి.